ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు రాజాదిరాజా యోగిరాజా శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అఖిలాండ కోటికి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి ఆ షిరిడీ సాయినాథుడు భక్తుల పాలిట దయామయుడు, నిష్కల్మషమైన మనసుతో కోరిన కోర్కెలు తీర్చే కరుణామయుడు. అటువంటి షిరిడీ సాయినాథుడిని ప్రార్థిస్తూ మన రామాంజనేయ భజన బృందం వాళ్ళు చలో చలో రే షిరిడి పోదాం మనం, బళ్ళ బళ్ళ రే సాయిని చూద్దాం మనం, చలో చలో రే షిరిడి పోదాం మనం, బళ్ళ బళ్ళ రే సాయిని చూద్దాం మనం అంటూ ఎంతో చక్కని భక్తి గీతాన్ని చాలా బాగా పాడారండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మనం భళ భళ రే సాయిని చూద్దాం మనం.
చలో చలో రే షిరిడి పోదాం మనం భళా భళా రే సాయిని చూద్దాం మనం.
చలో చలో రే షిరిడి పోదాం మనం భళ భళ రే సాయిని చూద్దాం మనం.
గర్భంలో ఉన్నప్పుడు ఆ గర్భం చూడాలి.
గర్భంలో ఉన్నప్పుడు ఆ గర్భం చూడాలి.
ఆశీర్వదించినప్పుడు ఆ కళ్ళను చూడాలి.
ఆశీర్వదించినప్పుడు ఆ కళ్ళను చూడాలి.
నీ చేతులు ఉన్నందుకు శ్రీ సాయిని మొక్కాలి. కోరికంతా శ్రీ సాయి సేవలోనే గడపాలి.
చలో చలో రే సాయి పోదాం మనం భళ భళ రే సాయి చూద్దాం మనం.
చలో చలో రే షిరిడి పోదాం మనం భళా భళా రే సాయిని చూద్దాం మనం.
చలో చలో రే షిరిడి పోదాం మనం భళ భళ రే సాయి చూద్దాం మనం.
దీపం వెలిగించాడట.